ఈ కాలంగా తెలంగాణ వచ్చినట్టు కేసు ఎట్లా ఇప్పుడు చెర్రల నీళ్ళు వస్తానే, బావిల నీళ్ళు వస్తానే, వర్రాల నీళ్ళు వస్తానే, మొన్న ఆడమైంది ఆగుల నీళ్ళు కూడా దగ్గర పడ్డాయి. నిన్నవా ఏడిసి ఏడిసి కంట్లో ఎన్ని నీళ్ళు ఉంటాయో ఆగుతాయి అవ్వ. కేసీఆర్ కదా గంగపొట్టి డ్యాములు కట్టి కింది నీళ్ళు మీదకి హైదరాబాద్కి ఎక్కించినట్టు ఈ నీళ్ళు ఎక్కిస్తాను ఈ డ్యాములకి నీళ్ళు ఎడతామవుతానే చెప్పు
అయినా
నానా. అతను అడవి లోపల శత్రి మధ్య లోపల అడవెంత శృంగారం, ఆకింత బంగారాన్ని అడవి లోపల ఆటలు ఆడుకుంటా పాట పాడుకుంటా పోగా చెల్లెలా మంచిది మంచిది అని నమ్మినాం కానీ ఎవరిని రమ్మన్నదో ఎవడో తెల్ల గుర్రం వేసుకొని ఆ పూల చేతులు పట్టుకొని ఎవడో వచ్చిన వాళ్ళే ఆ దగ్గర పోయి నా దగ్గర పోయి అక్క నేను పోతానని అంటే చెల్లె నీ బాంచనే నీ కాళ్ళు మోపుతావే, మన అయ్య తిడతాడే, మన అయ్య ఇచ్చేద్దారే చెల్లెను కా పని చేయక అంటే లంజరాల మీ మాట నేను నా అయ్య లంజ కొడుకు నాకు లగ్గం చేస్తారా, నాకన్నా పెద్దోళ్ళు మీరే బెండకాయలు ముదిరాటు ముదురుతారు, ఆనికాయలు ముదిరాటు ముదురుతారు లంజరాల, మీకు లగ్గం చేయాలి నాకు లగ్గం చేస్తారా, మీకు అందరికీ ఎవరో నేను ముదరనా, నేను పట్టుకొని పోతాను అన్నదే.
అయినా నీ మాట నమ్మచ్చానే?
నానా నీ నొట్టు
నువ్వేమి లేదు చూసినావా ఎంతమంది ఉన్నా
ఇక్కడ ఇక్కడ ఎవరైనా మీ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ మీద కూడా
గానాడు అటువంటి బిడ్డల మాట శివన పెట్టిన మరి ఎంతైనా దేవా ఇంద్రుడు ఒక్కొక్క మాటకు ఒక్కొక్క మాటకు చూసినవా ఎక్కువాలు లేని నాన్నకు ఎక్కువాలు ఎప్పుడుంటే అయ్యో నా చిన్న బిడ్డ ఎంత మోసం చేసింది భగవంత, నా చిన్న బిడ్డ నా ఇంటి దైవం అనుకున్న, నా ఇంటి లక్ష్మీదేవి అనుకున్నా,
ఆ లంజలు తాళం పోసిన ఆ లంజలు అన్నం పెట్టిన ఈ రాసిన దాన్ని డెబ్బై తుట్ల లంగ విండినాం దాన్ని సిగ్గుందా చెప్పు. ఇక నా ఆయన కష్టమవుతాడు. నేను సాల్ చెప్పాలి పిలిచినా నేను ఓ సంచి పట్టుకొని వచ్చినావు సాల్ చెప్పాలి.
నువ్వు ఎంత మోసం చేసినవే బిడ్డ, నీ మీద కోటి ఆశలుండే బిడ్డ, నా బిడ్డ దేవయాని. లక్షలకు అధిపతి అయిన ఐదు నిమిషాలు నీ ఆయుసు కొనలేవని తెలుసుకో. లక్షలకు అధిపతి అయిన ఐదు నిమిషాలు నీ ఆయుసు కొనలేవని తెలుసుకో. వంద కోట్లకు వారసునమైనా గాని నీ ఊపిరి పోగ నిన్ను ఊరు బయట వారెత్తరని తెలుసుకో. వంద మంది డాక్టర్లు నీ ఎని వెంట ఉన్న నీ ప్రయలోక ప్రయాణాన్ని ఆపలేరా అని తెలుసుకో. ఆ జీవ ప్రపంచాన్ని జయించి.
గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. వినుడు మాయప్ప సిద్ధప్ప వితుడప్ప కనుండి కరమప్ప కైకుప్ప కనకమప్ప. భగవంత కర్మములో ఉన్నది కాక తీరదు. నా బిడ్డ మీద కోటి ఆశలు పెట్టుకుంటే నా బిడ్డ అయినా భూలోకం పోయి నా బిడ్డ ఎందుకు రాకవాయే. మరి నా ఆరుగురి బిడ్డలు ఈ తీరు ఎప్పబట్టినని గంట రెండు గంటలు దేవ ఇంద్రుడు చూసిన అటువంటి గవ్వలంటి కళ్ళకు రవ్వలోల నీళ్లు అడిపిండు. తన గుండెకు తాతిభారం తీసుకున్నట్టు నా బిడ్డ వత్తనము సాదుకుంటలే ఒక ఎల్ల రాకపోతే భూలోకం లోపల శాస్తంగా భూలోకం లోపలనే ఉండిపోతుంది. ఇంకా దేవలోకం లోపల దేవ ఇంద్రుడు ఆరుగురు బిడ్డలు చూసుకుంటే ఉన్నాడే అమ్మా.
దేవలోకం లోపల దేవేంద్రుడు లేని కోపానికి వచ్చి పూల గుర్రపోడు పూల శత్రుడు నీకు ఇవాళ మొగడైపాయ, నీకు ఆడే ధైర్యం వచ్చి ఆనెంబడి వెళ్ళిపోయినవానే అని చెప్పి ఎడలేని కోపానికి వచ్చి, ఎక్కడున్నావు కానీ దేవయాన స్వర్గానికి నీకు ఒక్క పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు రాక స్వర్గానికి నీకు తొవ్వే దొరకదే అని శాపన పెట్టిండు. అక్కడ శాపన ఎట్లా పెడతాడో దేవయింద్రుడు, బాయి లోపల దేవంగన రానా మునుగు తంది తేలు తంది రామ రామ, అరే మునుగు పట్టే తేలా పట్టే రామ రామ, అట్లా గడియాయ గంటాయ రామ రామ, మునుగు తంది తేలు తంది మునుగు తంది తేలు తంది గడి అయితంది గంట అయితంది, గంటలు గడిచిపోతా అంటే మాత్రం మనకి క్షణమైతే దేవ ఇంద్రుని అటువంటి బిడ్డ చిన్న బిడ్డ దేవయాన ప్రాణం పోతదాట. మునిగింది తేలింది మునిగింది తేలింది ఆ దేవయింద్రుడి బిడ్డ దేవంగన. సాక్షాత్తు దేవేంద్రుడి బిడ్డ కాబట్టి ఆమెకు చావే లేదు, అమృతం తాగిన ఆడది. స్వర్గము లోపల అమృతం తాగిన ఆడది కాబట్టి చావు లేదు కాబట్టి కన్న తండ్రి శాపన మాత్రం ఖరారు. ఆ తల్లి మాత్రం మునిగింది తేలింది మునిగింది తేలింది, క్షణమైతే ప్రాణం పోయే సమయాన బరబర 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 బాయిల వండనమ్మా, బరబర బరబర వండిపోయి అదే బావి లోపల ఒక్క దామర ఆకు, దామర ఆకు మీద మచ్చే అంటే చాప, చాప గుడ్లు పెట్టిందట దామర ఆకు మీద. ఆ చాప గుడ్లల్లో లక్ష కోటి గుడ్లు కంటికి కనిపిస్తలేవు. లక్ష కోటి గుడ్లల్లో ఒక్క గుడ్డు అయి పుట్టింది.
కన్న తండ్రి అటువంటి దేవయాన సంగతి ఆ బాయిలో ఉండంగా ఇక ముదిగొండ పట్టణం లోపల కనకవతి ఈ దేవ ఈ ఇంద్రుని బిడ్డ గుడ్డ చాపగుడ్డ అవతారం బాయిలున్నది. ముదిగొండ పట్టణంలో చరిత్ర. భర్త చచ్చిపోయి అప్పటికి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. కొడుకులే నా సర్వస్వం అని సాదుకుంటాను. పెద్ద కొడుకు పేరు కోటరెడ్డి, చిన్న కొడుకు పేరు కృష్ణరెడ్డి. ఆమె కనకవతి తల్లి భర్త ముదిగొండరాజు చచ్చిపోయి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. ఇద్దరు కొడుకులు ధర్మ స్కూల్ పాఠశాల లోపల నడిగడ్డ పట్టణంలో చదువుతారు. పై చదువులు రాజనీతి శాస్త్రం అయిపోయింది. ఇక నా కొడుకులు తీసుకొస్తా పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాళ్ళు కాబట్టి నా కొడుకులు తీసుకొచ్చి ఇక రాజ్యం ఏలిపిస్తా, పట్టాభిషేకం చేస్తే నా నా అటువంటి నా చేతిలో భుజం మీద ఉన్న భారం దిగిపోతుంది అని కన్న తల్లి కనకవతి పొద్దున లేసింది, తడిబెడి తడిబెడి తానం వేసిందాట. తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టుకుని నా కొడుకుల తీసుకొస్తా ముదిగొండ పట్టణానికి చక్రవర్తుల ఎత్త నా కొడుకులను అని నా కొడుకులు తీసుకట్టుకుంటానని కర్రెడ్ల కంచనాగ బండ్ల కొలువు తీరి అది సిరులు ఉన్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, సిరులున్నవి తావులెందుకమ్మా ఈ పల్లెల్లోనా. సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, సిరులున్నవి తావులెందుకమ్మా మన పల్లెల్లోనా. గలగల బారెటి గోదారున్నది వెలుగుడు చిమ్మటి ఎంటి పీసిరా జనుల రాని మన సింగరేనిరా ఎఫ్సిఐ మన కండగుందిరా. హచ్చి బల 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 రాత్రి పగళ్ళు తేడలేదు కదరా మన రామగుండము, దేశానికే వెలుగులు తెచ్చిందే ఎత్తుర్తి గుండము. కరీంనగర్ మన కమల బిడ్డర ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు మెలియమైనది మేడిగడ్డ మన మెదక్ జిల్లరా. బల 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 అది నైజాం రాజుల నట్టి విరిచినారు నిజామాబాదు, కాకతీయులకు పుట్టినిల్లు కదరా మన ఓరంగల్లు. సంబరపడుకుంటా కనకవతి నడిగడ్డ పట్టం వచ్చింది ఇద్దరి కొడుకుల అటువంటి బండి లోపల కొలువు తీర కూర్చుండబెట్టనా. ఇద్దరు కొడుకులు మాత్రం అనగా బండి లోపల కొలువు తీరబెట్టుకొని గురువుకు దండం పెట్టి గురు దక్షిణ చేతులు పెట్టింది. గురువుకు దండం పెట్టనోడు గుణహీనుడు, తల్లికి దండం పెట్టనోడు అని తనవే ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే, తల్లిదండ్రి దైవ సన్నిధులు, గురువు ఒక్క దేవుడు అన్నారమ్మా. ఇద్దరు కొడుకులు తీసుకున్నది పద్దెనిమిది ఏళ్ల పుత్రుల కర్రెట్ల బండి లోపల కొలువు తీరి ఎర్రటి ఎండల్లా ఆ కొడుకులు తీసుకొని బయలుదేరుతుందట. ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల భక్తులు, ఇంకెన్నడు వారాలున్నాయో బానిస భక్తులు. ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల భక్తులు, ఇంకెన్నడు వారాలున్నాయో ఈ బానిస భక్తులు. అరల ఆకులు చుట్టి ఆకుల్ని కత్తేరించి పేగుల్ని దారం వేసి పెనమోలే కడుపును మార్చి అట్లా పోగాకై సాగుతున్నారే చిన్నారి తమ్ముడు, పొద్దురే ఊగుతున్నారు చిన్నారి చెల్లెలా. ఎన్ని నాళ్ళు ఎన్ని నాళ్ళు అమ్మా ఈ బాలల భక్తులు, ఇంకెన్నడు వారాలున్నాయో ఈ బానిస భక్తులు. గాసానికి అవ్వాయ్యా మేస్త్రి దగ్గరికి తోలితే ఇసుక సిమెంటుల ఒళ్ళు నీరు అయి కరిగి మరిగి గట్ల స్లాబాయి నీడలు తెచ్చిండ్రా చిన్నారి తమ్ముడు, స్లాబులకు దగ్గరైందో చిన్నారి చెల్లెలా. రింగు రోడ్ల కాడ అర్రాల అడ్డల కాడ రండి జనము రండి అంటూ బూట్ల పాలీసు వేసి చిల్లరగై చేతులు దాచిందే చిన్నారి తమ్ముడు, చిల్లుల బతుకైపోయింది చిన్నారి చెల్లెలా. ఎర్రటెండల్లో కొడుకులు తీసుకుని ఆ బండ్లు వస్తా అంటే ఉగాది ఎండలు ఉప్పడ కొడుతున్నాయి, దామర పున్నపు ఎండలు దంచి కొడుతున్నాయి. ఎర్రటి ఎండల గుమ్మడి పండోల ఈ తల్లి కొడుకులు తీసుకొని రాంగా దమ్ము కొట్టి దావైతంది తల్లికో. అప్పటికి యాభై ఏళ్ళ పెద్ద మనిషి అవలాల చూడుండ్రి, భర్త చచ్చిపోయినాక కొడుకుల మీద ప్రేమేసుకొని బతుకుతుంది ఆడవిల్ల. భర్త చచ్చిపోగా ఆమెకు ముప్పై రెండు సంవత్సరాలు, అప్పటికి కొడుకులు పద్దెనిమిది ఏళ్ళోళ్ళు, ఆక తల్లి యాభై ఏళ్ళ ముస్ అటువంటి నడియిడికి వచ్చిందాట.
యాభై ఏళ్ళ పెద్ద మనిషి కాళ్ళు మోకాళ్ళు గుంజు తన్ని అడవి లోపల పోతంటే కొడుకా, ఒరి కొడుకులాల మీకు దండం పెడతారా, నాకు దూపలు ఎక్కువైతున్నాయి, అన్నం లేకపోతే మానవుడు వారం రోజులు బతుకుతాడు కానీ నీళ్లు లేకపోతే మానవుడు నిమిషం బతకడు కొడుకులాల. కొడుకా కొడుకా గట్ల కనబడేది మన అచ్చమల్లె తోట ఉన్నదిరా కొడుకో, మన తోటల్లో బరం బావి ఉన్నది, బావిలో నేను నీళ్లు తాగత్త చెట్టు కింద పడ్డావు అన్నది. ఓ దేవుడా, దబ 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 తల్లంటే ప్రేమ కళ్ళు. అరే రే హగ్గానాటి దినము లోపల పొడుగైన పొన్నమా వృక్షం కిందికి బండి కొట్టినరాట. తల్లి మాకు ఇదివరకే తండ్రి చచ్చిపోయిన అవ్వ నువ్వు చచ్చిపోతే మా బతికెట్లనే అమ్మా, మేము ఈ చెట్టు కింద మేము ఉంటాం, ఆ బాయిలకు పోయి నువ్వు నీళ్ళు తాగిపో రాపో తల్లి అని వరకల్లా చెట్టు కింద బండి ఆగిందా. కొడుకులు ఇద్దరు బండి ఇడిచి చెట్టు కింద కూర్చున్నారు. కోటరెడ్డి కిష్టయ్య వీళ్ళ కొడుకుల ఈ చెట్టు కింద కూర్చుండబెట్టి కన్న తల్లి మాత్రం దూప దూపు బాగా అవుతుంది, ఆకలి రుచి ఎరగది, నిద్ర చోట ఎరగది, ఆకలి రుచి ఎరగది, దెబ్బ ఆయమెరగది. దెబ్బ అంటే మనం కోపం మీద లొల్లి పెట్టుకోమో దెబ్బ కొడుతుంది ఇక్కడ దాకే తెలియదు, ఆకలి అనేది రుచి తెలియదు. అంటే మనం బాగా ఆకలి విపరీతమైన ఆకలి అయినప్పుడు తొక్కో కారపొడి అయినా నష్టం కానీ పెద్ద మనిషి సరే పర్వాలేదా అని నేను నీళ్ళు తాగత్తానన్నదమ్మా. కొడుకుల చెట్టు కింద కూర్చుండబెట్టింది ఆ తల్లి చూడు. సజ్జ సజ్జల్లారావి సజ్జల్లారావి ఏ తల్లి ఉన్నారో సజ్జల్లారావి. సజ్జ సజ్జల్లారావి సజ్జల్లారావి ఏ తల్లి ఉన్నదో సజ్జల్లారావి. ఇచ్చినోడా ఈశ్వరుడా రాత రాసిన బ్రహ్మ, రాతలెట్టా రాతివిరా ఓ బ్రహ్మ దేవా. ఏమో నిలవని తల్లి ఎట్టి ఊరుకు రాలే అమ్మా. అరవై ఆరు జంగలు ఆరే గడియల్ల ముప్పై మూడు జంగలు మూడే గడియల్ల బాయి కాడికి వచ్చింది. బాయిల దిగింది. ఆ తల్లికి ఏమెరక ఆకలి రుచి ఎరగక ఆ దూపు ఎక్కువైన ఎండకు వచ్చిన తల్లి మురికి నీళ్ళని చూస్తలేదు, అవి నీళ్ళెట్టున్నాయని చూస్తలేదు. దబదబా కన్నా తల్లి రామరాము, ఇయా నీళ్లు కూడా తాగబట్టనా రామరాము.
ఒక్క దోసిడి నీళ్లు తాగింది, రెండు దోసిళ్ళ నీళ్లు తాగంగా అరే రే గానాటి దినము లోపల దామరాకు మీద సాప గుడ్లల్లో సూక్ష్మ అవతారం కంటికి కనిపించేది చాప గుడ్డు. ఆ సాప గుడ్లల్లో ఒక్క గుడ్డై పుట్టింది దేవయాన. అయ్యో ఎక్కడికెళ్ళి ఏ మహాత్మురాలు వచ్చింది, నా ప్రాణం పాడవడా, ఈ సాపగుడ్డు అవతారం మీద నేను ఎన్నేళ్ళు ఉండాలి, నా ప్రాణం కాపాడుకున్న దాన్ని కావన్నని అనుకున్నది. కానీ దేవంగన ఈ అటువంటి వచ్చిన తల్లికి మొగడు ఉన్నాడా లేడా అని చూడలేదు దేవంగన. ఎట్లయితేంది తల్లి కడుపులో పడతా నా ప్రాణము నిలుతుంది అనుకున్నది. కానీ తల్లికి భర్త ఉన్నాడా లేడా అన్న తెలియదు. అప్పటికి ఇరవై రెండేళ్ళు అవుతుంది మొగడు చచ్చిపోయి. ఆ తల్లికి ఏమెరక నీళ్లు తాగంగా ఆ పానం కాపాడుకోవన్నని దేవంగన అలల మీద దబా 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 తల్లి చేతుల్లా కట్టాలమ్మా రామరామా. ఇక ఏమో తెలవని కన్నా తల్లి అవ్వాలా తల్లి నీళ్ళల్లా తాగబట్టనా రామరామో. నీళ్లు ఒక్క దోసిడి, రెండు దోసిడి, మూడో దోసిట్లకు చాపగుడ్డ వచ్చింది. ఆమెకేమెరక తాగింది. తాగవరకల్లా కడుపుల దేవాంగన పడ్డది. మరి దేవాంగన కూడా ఆలోచన చేయలే, మరి ఈమెకు భర్త ఉన్నాడా లేడా అన్నది ఆలోచన చేయాలి. నేను పుట్టాలని బతకాలి అంతే అనుకున్నాను. తల్లి కడుపులో పడ్డది, ఆమెకు భర్త లేడు. ఇరవై రెండు ఏళ్ళు అవుతుంది, భర్త చచ్చిపోయి పద్దెనిమిది ఏళ్ళ కొడుకులు ఉన్నారు. ఇక సంబరపడకుండా కొడుకుల దగ్గరికి వచ్చిన అప్పటికి ఈ కడుపులో పడ్డ దేవయాన కాబట్టి ఒక గడియ, రెండు గడియలు, మూడు గడియలు, ఐదు గడియల గర్భవతి అవుతారు. ఆ తల్లి ఏమనుకుంటుంది, నాకు బొత్త పెరిగేస్తుంది అనుకుంటుంది. కానీ ఎందు గురించి అంటే నేను ఆకుమురుడు నీళ్లు తాగిన, అడవిలో ఆకుమురుగుడు నీళ్లు తాగితే మన బొత్త పెరుగుతుంది. ఎందుకంటే బేవులు వస్తాయి, కడుపు లోపల మురికి నీళ్ళు తాగినందుకు నాకు ఉబసం అవుతుంది అనుకుంటుంది. కానీ ఆ తల్లి కడుపులో మాత్రం కలిమాయకు తెలియదు. కొడుకుల దగ్గరికి వచ్చింది, కొడుకుల తీసుకున్నది. ఇటువంటి ముదిగొండ పట్నం వచ్చి ఇద్దరు కొడుకుల కచ్చిరి మీద కూర్చుండబెట్టి కిరీటం పెట్టి రాజపట్టాభిషేకం ఎత్తంది. కొడుకులు రాజ్యం ఏలుతున్నారే అమ్మ మాయమ్మ. కొడుకుల సంగతి అక్కడ ఉండంగా ఏడంతరాల మాల లోపల కడుపులు ఉన్న కలిమాయ ఆగ పాపం ఉన్నదాగది, ఫలం ఉన్నదాగది, కళ్యాణం వచ్చిన ఆగది, కక్కచ్చిన ఆగది. పంది కొక్కును పాత్ర పెడితే తాగుతుందా, కొంచెం నిండినాక శిఖరం ఆగుతుందా? ఆ తల్లి కడుపుల కలిమాయ వడవరకల్లా అండములో నా పిండమాయ రా రామ రామో. ఇక అండములో నా పిండమాయ రా పిండ రూపమాయే. తల్లికి రెండేసి గడియాలు నిండా వచ్చిన ఐదేసి గడియాలు రానవచ్చినాయా రామా. ఐదున్ను ఒక్కటి రామన్నారా. ఐదున్ను ఒక్కటి ఆరు గడియలు, ఆరున్ను ఒక్కటి ఏడు గడియల గర్భవతి తండ్రి కన్న తల్లిరా. ఏడు నెలల గర్భవతి ఇంటి లోపల ఉన్న కొడుకులు వస్తారు, కొడుకులకు ప్రేమతో అన్నం పెడతారు, కచ్చిరికాడికి పోతారు, ఇంటికి వస్తారు. ఈ తల్లి ఎడంతరాల మాన లోపల ఉన్నదా? ఈ తల్లి సంగతి ఇక్కడ ఉండంగనమ్మా. ఇద్దరు కొడుకులు మాత్రం సాయంత్రం వచ్చి రమ్మ చేత అన్నం నిద్రపోయరా.
నిద్రపోయి కన్న తల్లి ఆ చోట ఉండగా రే అటువంటి ఏనాడు చూసినవా కన్న తల్లి అటువంటి కొడుకులు వండుకొని ఉన్నారు ఆయన. తెల్లంగా తెలవారి తెర కొల్లు కూచి బలపడ బొమ్మల అలవాటి కారు కొల్లు కూచి కారణ లెక్కిన కన్న తల్లి రోజు రోజైనా కొడుకులు లేపి కొడుకుల దానం పోసి అటువంటి నాడు చూసినవా కనకంత దోతులు కట్టి అటువంటి ఏనాడు చూసినవా దండకు తాయితులు దానప కడియాలు పెట్టి కొడుకుల కన్నం పెట్టి కత్తిరి కాడికి వెళ్ళగొట్టే తల్లిరా. ఆనాడు కన్న తల్లి లేవలేదు, కొడుకులు లేవలేదు, కొడుకులు దానం పోయలేదు, కొడుకుల కన్నం పెట్టలేదు. దిక్కు వంట మళ్ళా కొడుకులు అన్నారా దిగుబాటి మేడలు ఎంత ఉన్నారా దిక్కు వంట కొడుకులు దిగుబడి లేచిన అరే రే మా అమ్మ ఎందుకో లేవలేను తల్లి వండుకున్న రూమ్ బయటకు వస్తా ఉన్నారు. నాయనా పండుకొని ఉన్నది తల్లి కనకవతి దేవి. ఆ రచయిత లేకుండా నిద్రపోయి ఉన్నది కాబట్టి పొట్ట మీని కొంగు కన్న తల్లిని పక్కకు జరిగి కనిపిస్తా ఉన్నది. ఏయ్ కన్న తల్లి గడవ నీరు అతచిత లేకుండా నిద్రపోయి ఉన్నది. ఎందుకంటే హరినీరు వేనట్టు ఏడు నెలల గర్భవతి కాబట్టి హరినీరు వేనట్టు వండుకొని ఉన్నది. కొడుకులు యారవచ్చు గడవని అమ్మ అమ్మ అని పిలిచే వరకు తల్లి పొట్ట విని కొంగు పక్కకు జరిగి ఉన్నది. కన్న తల్లి గడవంటి గర్భం కొడుకులు కళ్ళ చూడబట్టరా. మా తల్లికి ఏగుల గుళ్ళంత పొట్టలేరు పడతా ఉన్నాయా అని జగజ్జనని లోకమాత భక్త భవరమ్మ చామూరు రేణుక ఎల్లమ్మ గర్భాన పుట్టిన అటువంటి పాలన గుత్తరు బలపరిచి రావునంత పండురా. మా నాన్న లేక ముందు మా తల్లికి గర్భం ఎట్లా వాహేరా? ఇలా గడగడ గాథలు పెట్టారా, గడగడ గాథలు పెట్టారా. ఆరు బయట పెట్టాడు పడ్డాడు గడగడ గడ పెట్ట ఎర్రనోగ గుడ్లకైతే ఎత్తుతున్న కోపమైతే ఎర్రనోగ గుడ్లకైతే చెత్తమున్న కోపమైతే తల్లి పెట్టి గడగడ గాథలు పెట్టారా.
కుడి పదం మూలేపుతున్నాడు.
కుడి పాదం పోలేపుతున్నాడా?
ఈ ఆ దాడితో కాటలు అన్నారా, దాడితో కాటలు అన్నారా, అగ్రమైన కోపానికి వచ్చారా, లోపకుండా నేడుకున్నావా, ఈ ఆ లంగా బడ్డీ నేడుకున్నావా?
అగ్రమైన కోపానికి వచ్చారా? లోపకుండా నేడుకున్నావా?
మా అమ్మ కనకవతి దేవి నారాయణ గర్భమాయన నీకు పుట్టాన పుట్టుక కాని అమ్మ మా నాన్న రూపు మాకు తెలియదు, మా నాన్న చూడబోతే మేము గర్భమైన సంగతి చెప్పవమ్మా రామా.
కొడుకా, నాకు ఏ తప్పు తెలియదురా, ఏ నేరం తెలియదు కొడుకో. నేను కన్న తల్లిని చూడకుండా కొడుకా పీడార్త వచ్చి నన్ను గిరగిర గిరగిర దింపి ధరణి మీద వండ పెడితివా కొడుకా. గర్భానికి కారణమైన మానవుని పేరు చెప్పు అంటివా నా కొడుకా కోటయ్యా.